శేర్లింగంపల్లి చందానగర్ హుడా ఫేజ్ 2 లో శివశక్తి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుడి వద్ద ఈ రోజు పూజా కార్యక్రమాన్ని నిర్వహించి ఘనంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. చందానగర్ డివిజన్ సీనియర్ నాయకుడు ఉరిటి వెంకట్రావు దంపతులు చందానగర్లో గత 6 సంవత్సరాలుగా శివశక్తి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉత్సవాన్ని నిర్వహిస్తున్నట్లుగా ఉరిటి వెంకట్రావు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని శేర్లింగంపల్లి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సుబ్బారావు ప్రశాంత్ నామధేయస్య శ్రీమన్నామధేయస్య హరీష్ నామధేయస్య సహకుటుంబానాం గోవర్ధన గోత్రోద్భవస్య వెంకటనామధేయస్య వెంకటలక్ష్మీనామధేయస్య కృష్ణ సాయి నామధేయస్య లక్ష్మీనామధేయస్య సహకుటుంబానాం జపనాల గోత్రోద్భవస్య గోపయ్య నామధేయస్య లక్ష్మీ రమాదేవి నామధేయస్య త్రయాపరిత్ నామధేయస్య దీక్షితా నామధేయస్య సహకుటుంబానాం ఉదనిల గోత్రోద్భవస్య జోగేంద్ర నామధేయస్య మాధవ నామధేయస్య లక్ష్మణమూర్తి నామధేయస్య స్వరూప నామధేయస్య సుకన్య నామధేయస్య సౌమ్య లక్ష్మీ నామధేయస్య సోను నామధేయస్య అరుణవాసం నామధేయస్య కనకవల్లి నామధేయస్య శ్రీకర్ నామధేయస్య స్వర్ణలక్ష్మి నామధేయస్య త్రిషికా నామధేయస్య కుక్షోతో సాగరశ్రమే సప్తాధిపో సుందరావేదో తాపేదో ఆకాశకలశిపస్మాస్మాకాలశేషునామతే పవిత్రే పశ్యత్వేనాకేశవతే ఆపో వైదం సర్వాః విశ్వాభూతారకః ప్రారాయకః విషమాతమాపస్సమరార్కో విరాట్కో స్వరార్కో చిత్రకుశాపో జ్యోతిషాభిషాప సర్వదేవతాపో బ్రహ్మాః ఓర్భువత్స్వరో ఉదక ఓంకార లిక్విత్వా గంగే చాయమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు. అనిశోధకేన పూజ ద్రవ్యాన్ని సంప్రోక్ష పూజ ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవానం సంప్రోక్ష ఆత్మానం సంప్రోక్ష ఆత్మానం సంప్రోక్ష దశదిగ్బంధన సంప్రోక్ష. అదా శ్రీ మహాగణాధిపతి ధ్యానం. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గణపతి ధ్యానం చేసుకోండి. ఓం గణానాం త్వా గణపతిం గవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోదతి శ్రీరసాదమోం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. వాగీశాత మనసా సర్వార్థమోక్రమే యన్మ కృత్వా కృత్వా నమామి గజాననం ప్రణామ్య శిరసం దేవం గౌరీపుత్ర వినాయకం భక్తవాసరా నిత్య భక్తి వైరాగ్య సిద్ధయే శ్రీ మహావిఘ్నేశ్వర స్వామినే నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, పాదయోః ఆర్ఘ్యం సమర్పయామి, హస్తయోః ఆర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి, సువర్ణ రత్నఖచిత సింహాసనం శుద్ధోదకేన స్నాపయామి. ఆపో ఇష్టమహే భవస్థానామూర్జేరుదాతః మహిర్నాయచక్షసే వ్యోమసుతమోరస్వరపజాయతే ఉషాదీరపాత్రం తస్మపారంగమావో విశిక్షజాయుర్వదః ఆపో జనా యథాజనాయ శ్రీ మహా సిద్ధి బుద్ధి సమేత శ్రీ మహావర సిద్ధి వినాయక స్వామినే నమో నమః. శుద్ధోదక స్నాపయామి. గంగే ఛాయమునే.
గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధం గురో మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. పంచామృతేన స్నాపయామి. ఓం అయోధాదికావిత్త దధ్యాదివసంయుక్తం మదపరికం మయావృతం గృహాన సర్వలోకేశ కరుణాకరమో ప్రజాయతే పురుషం సర్వజానిత్య ప్రజామి శరణం హరే సర్వదా సర్వకార్యేషు నాసిదేశ మంగళాం ఏషాం వృద్ధ్యస్తో భగవాన్ తన్మంగళాయ హరే. కంకణదాత ముహూర్త శుభ సుముహూర్తో అస్తు. పుష్పాలు పెట్టండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. పుష్పై పూజయామి. ఓం వినాయకాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం స్కందాగ్రజాయ నమః. ఓం అభ్యయాయ నమః. ఓం భూషాయ నమః. ఓం దక్షాయ నమః. ఓం అధ్యక్షాయ నమః. ఓం ద్విజప్రియాయ నమః. ఓం అగ్నిగర్భక్షిరే నమః. ఓం ఇంద్రశ్రీపదయే నమః. ఓం వాణిప్రదాయకాయ నమః. ఓం అభ్యయాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శార్వతనయాయ నమః. ఓం శార్వరీప్రియాయ నమః. ఓం సర్వాత్మకాయ నమః. ఓం సృష్టికర్తాయ నమః. ఓం దేవరేకార్చితాయ నమః. ఓం శివాయ నమః. ఓం శుద్ధాయ నమః. ఓం బుద్ధిప్రదాయకాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం గజాననాయ నమః. ఓం దైవాతురాయ నమః. ఓం మునిస్తుత్యాయ నమః. ఓం భక్తవిఘ్న వినాశకాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం చతుర్బాహవే నమః. ఓం చతురాయ నమః. ఓం శక్తి సంయుతాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. మహామంగళీయాదృశ్య సర్వోపచార పూజానంతర శుద్ధ ఆచమనం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే.
ఆడ వడ్డీ ఆడ దూరం రే, సేఫ్టీ ఆడ పోయిండు.
సాంబార్ వేయాలా? వాడు ఏం తెలుసు కదా.
ఎంట్రీ ఆడ
నువ్వు ఎవరినన్నా చెప్పు, నేను అనుకునేవాడినేనా?
నాదిగా
ఏం కావాలరా? అరే వాటర్ ఏ నో, నీకెందుకురా?
పెరుగా. అరే అన్ని కలుపుకొని తింటావారా? ఫస్ట్ అవి తింటరా? ఎడేయాలరా పెరుగు? అది చట్నీ కాదురా.
ఏ నువ్వు
దుర్గా సూర్యావర ప్రసాదనామధేయస్య సాయిరామకృష్ణనామధేయస్య వెంకటరామనామధేయస్య సహకుటుంబానాం ముత్తు నామధేయస్య రేష్మనామధేయస్య హసీనా నామధేయస్య సహకుటుంబానాం మౌద్గల గోత్రోద్భవస్య మౌద్గల మహర్షి గోత్రోద్భవస్య నాగేశ్ నామధేయస్య కరుణానామధేయస్య బాలకృష్ణనామధేయస్య సింధుప్రియనామధేయస్య ఆదిత్యానామధేయస్య సహకుటుంబానాం కాశ్యప మహర్షి గోత్రోద్భవస్య మల్లికార్జునామధేయస్య మణినామధేయస్య రామచంద్రనామధేయస్య భవానీ నామధేయస్య వరుణ్ నామధేయస్య దేవిశ్రీనామధేయస్య రాత్రి నామధేయస్య భవ్యేష్ నామధేయస్య హర్షవర్ధన్ నామధేయస్య సహ కుటుంబానాం దైవికుల గోత్రోద్భవస్య గంగారామనామధేయస్య విజయనామధేయస్య సునీతనామధేయస్య మౌలిక నామధేయస్య నరేష్ నామధేయస్య సహ కుటుంబానాం మనుపాటి గోత్రోద్భవస్య వీరప్పనామధేయస్య ధర్మవతి గోత్రోద్భవస్య రమణయ్య నామధేయస్య బాలకృష్ణ నామధేయస్య పవన్ నామధేయస్య రవికిరణ్ నామధేయస్య సహ కుటుంబస్య సభాసదస్య పరివారస్య అదాకర్షానాం పూజాం కరిష్యే కరిషో.
భక్తజనావళి అందరికీ కూడాను వరసిద్ధి విఘ్నేశ్వరి నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. విఘ్నాలకు విఘ్న వినాశకుడైన ఆదిమూలమైనటువంటి గణపతి దేవుని ఉత్సవంలో ఇది 8వ రోజు. ఈరోజు శివాజీ హుడా ఫేజ్ 2లోని మా ఈ కాలనీలో ప్రత్యేకంగా ఈ పూజలు జరుపుకొని ఈరోజు అన్నదానం నిర్వహిస్తూ ఉన్నాము. మొదటగా విఘ్నేశ్వరుడు ఏ క్రతువు చేసినటువంటి యాగాలు చేసినా, యజ్ఞాలు చేసినా, మహావిష్ణువే చేయనండి, మహాశివుడే చేయనండి, ఎవరు చేయనండి, మొట్టమొదటిగా పూజించవలసినటువంటి దేవుడు విఘ్న వినాయకుడైనటువంటి విఘ్నేశ్వరునికి పూజ చేస్తే ఆ క్రతువులో ఎలాంటి విఘ్నాలు వినాశకాలు రావు అన్నటువంటి పురాతనం నుంచి వస్తున్నటువంటి ఆచారం ఇది. ఆ ఆచారంతోనే ఇప్పటి వరకు కూడాను జరుపుకుంటూ ఉన్నాము. ఈ ఉత్సవాలు ఎంతో విశేషంగా జరుగుతుంది. మన ఈ తెలంగాణలోనే కాదు, యావత్ ప్రపంచం మొత్తంలో కూడాను విఘ్నేశ్వరుని పండుగ అంటే ఘనంగా జరుపుకునే ప్రతి ఒక్క యూత్కు కూడాను ఇది ఏ పండుగ ఎవరైనా మిస్ అవ్వచ్చు, కానీ విఘ్న వినాయకుడి యొక్క ఈ పండగ మాత్రము ఒక కుల మత విభేదాలతోటి ఎలాంటి ఆపేక్ష లేకుండా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని సంతోషంగా జరుపుకునేటువంటి ఈ నవరాత్రుల్లో ఇది 8వ రోజు. ఈరోజు మా హుడా ఫెస్టులో ఈ అన్నదాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులు అందరికీ కూడాను మా హృదయపూర్వకంగా ఆహ్వానం తెలియజేసుకుంటున్నాం.
ఇంకా బొట్టు పెట్టి చెప్పండి మీకు రాండి.
స్వామి మమ్మల్ని కూడా వచ్చాడు.
సీనురా.
ఆయన బొబ్బర్ జోన్లో ఉన్నాడు.
అక్కడ ఆఫీసులో కొద్దిగా
సరే.
రండి.
వస్తున్నానా? ఓకే.
విజయ్ వస్తున్నాం, శివాజీనగర్ నుండి వాడికే వస్తున్నాం.
బయలుదేరినాం సార్, వస్తున్నాం.
వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు సీనియర్ కాంగ్రెస్ నాయకులు శ్రీ ఓరెట్టు వెంకట్రావు గారి నేతృత్వంలో ఈ యొక్క వినాయక ఉత్సవాలను చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో మాకు ఈరోజు పిలిపించి గౌరవం కల్పించినందుకు వారికి, ఈ కార్యక్రమంలో గౌరవ పెద్దలు శ్రీ సి యాదగిరి గౌడన్న గారు, రామచంద్రన్న గారు, తర్వాత రామ్మోహన్ అన్న గారు, ప్రసాద్ అన్న గారు, తర్వాత మన్నెపల్లి సాంబశివరావు గారు, మూర్తి గారు, యాదన్న గారు, శ్రీపాల్ గారు, కుమార్ గారు, చాలామంది క్రాంతి గారు, యూత్ అసోసియేషన్ సభ్యులు, ఈ యొక్క శేర్లింగంపల్లి నుంచి విచ్చేసినటువంటి పేరు పేరున ప్రతి ఒక్కరికి నా యొక్క వినాయక చవితి శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, కె చంద్రశేఖర్ రెడ్డి గారు, రవి యాదవ్ గారు, పేరు పేరున నమస్కారాలు, ప్రత్యేకంగా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. ఈ యొక్క వినాయక ఉత్సవాలు విజయవంతంగా పూర్తి చేసుకోవాలన్నటువంటి సంకల్పంతో నేను ఓరేటి వెంకట్రావు గారిని గమనిస్తూ ఉన్నా. ఈ 7th నాడు స్టార్ట్ అయితే సుమారు ఒక 7 రోజులు 8 రోజుల ముందటి నుంచి ఈ రోడ్డు పైన మరి ఇన్స్టాలేషన్ ఏర్పాట్లో ప్రత్యక్షంగా వారు ఉండి వారితో పాటు సాంబశివరావు గారిని కూడా పర్యవేక్షించేటట్టు చూసుకొని మరి ఎట్లాంటి ఆటంకాలు కాకుండా అన్ని ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని మరి ఈ యొక్క వినాయక ఉత్సవాలను 7వ తారీఖు నాడు స్టార్ట్ చేసి నాటి నుంచి నేటి వరకు అత్యంత భక్తి శ్రద్ధలతోటి పరిపూర్ణమైనటువంటి మనసుతోటి మనసుపూర్వకంగా మరి ఈ యొక్క శేర్లింగంపల్లి నియోజకవర్గం కానీ సర్వే జన సుఖినోభవ అనేటువంటి నినాదంతో మరి యావత్ ప్రపంచమంతా సుఖంగా సుభిక్షంగా ఉండాలన్నటువంటి ఒక సదుద్దేశంతో ఓరేటి వెంకట్రావు అన్న గారు ఈ యొక్క వినాయకని ఇక్కడ మరి 7th నాడు స్టార్ట్ చేపించి ఈ రోజు నుంచి మళ్ళీ నిమజ్జనం అయ్యే వరకు కూడా పూర్తి చేసుకొని, ప్రత్యేకించి ఊరటి వెంకట్రావు గారు ఆధ్యాత్మికంగా చాలా ముందు అంజలో ఉన్నాడు. ఎందుకంటే బోనాలప్పుడు కూడా బోనాలు చేస్తాడు, వినాయక చవితి అప్పుడు వినాయకుడు నిలబెడతాడు, అమ్మవారి నవరాత్రులు అమ్మవారిని నిలబెడతారు. ప్రతి సందర్భంలో కూడా ఆధ్యాత్మిక చింతను పెంపొందించే విధంగా పరిసర ప్రాంతాల్లో మరి ఒక అద్భుతమైనటువంటి చొరవ చూపించి ఎంతో ఆదర్శవంతంగా నిలుస్తూ యావత్ యువతకు కూడా ఒక మార్గదర్శకునిగా నిలుస్తూ ఉన్నాడు. వీరిని నేను మనస్పూర్వకంగా, వీరిని వీరి కుటుంబ సభ్యులను మనస్పూర్వకంగా నేను అభినందిస్తూ ఉన్నా. మాకు ఈ గౌరవ సౌభాగ్యాన్ని కల్పించి మమ్మల్ని అందరినీ ఇక్కడ పిలిపించి ఈ భగవంతుని దగ్గర దర్శభాగ్యం కల్పించినందుకు వీరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, మరి అదే మాదిరిగా అందరూ కూడా అందరికీ ఈ విఘ్నేశ్వరుని యొక్క కృపా కటాక్షాలు ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి అష్టైశ్వర్యాలతోటి దీర్ఘంగా వర్ధిల్లే విధంగా ఆ స్వామివారి యొక్క కృప ఉండాలని చెప్పి మనస్ఫూర్వకంగా కోరుకుంటూ అవకాశం కల్పించినటువంటి నిర్వాహకులకు పేరు మర్చిపోయి ఉంటే మరి ఒకసారి అందరికి కూడా క్షమాపణలు కోరుకుంటూ అందరికీ మరి ఒకసారి శివశక్తి యూత్ వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ప్రత్యేకంగా మా అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగించుకుంటాను.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు ఇక్కడ HUDA colony phase 2 Shivashakti youth association ఆధ్వర్యంలో గత 6 సంవత్సరాల నుండి ఇది 6వ సంవత్సరం గణనాథుడిని ప్రతిష్ఠించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాన్ని, గణేష్ కార్యక్రమాన్ని చేయటం జరుగుతూ ఉంది. అందులో భాగంగా 6వ సంవత్సరం ఈరోజు ఎంతో అన్నదానం, 8వ రోజు అన్నదాన కార్యక్రమం ఎంతో వైభవంగా అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి 8 రోజులు పూజలు చేసి అందరూ కూడా ఉదయం సాయంత్రం పూజలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు అందులో అన్నదాన కార్యక్రమంలో అందరూ వందలాది మందిగా భక్తులు వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. భక్తులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాము. అలాగే ఈ కార్యక్రమం తర్వాత 11వ రోజు నిమజ్జన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది. అందరూ కూడా నిమజ్జనం రోజు కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని అప్పటి వరకు ప్రతి ఒక్కరు కూడా ఆ నిమజ్జనం అయ్యే వరకు కూడా రావాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ హైదరాబాదు, ఆంధ్రప్రదేశ్, అలాగే తెలంగాణ తెలుగు ప్రజలు ఎక్కడున్నా సరే ఈ గణనాథుడిని సేవలో ఉంటారు. ఈ 11 రోజులు, ఈ నవరాత్రి 11 రోజులు కూడా అందరిని కూడా ఆ గణేశుడు అందరిని కూడా మంచిగా ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, భోగభాగ్యాలతో అందరూ బాగుండాలని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.